ఇదిగో ఏది కావాలంటే అది మర్చిపో. అలాగే పాడేరులో మన సరుకుండిపోయింది, వచ్చేటప్పుడు తెచ్చేయి. ఆలోచించుకొని చెప్పు. పదరా పద. ఇదిగో ఆ నొంటకు వదిలే దా.
త్వరగా వచ్చి.
అరే కొద్ది గట్టిగా ఆలోచించరా.
ఏ హాయ్.
రేపు ఎల్లుండి పనేం పెట్టుకోకు. అమ్మొకసారి కలవాలంది, మర్చిపోమాకు.
మర్చిపోడు మర్చిపోడు, అసలు మర్చిపోడు. అన్నా కంగ్రాట్స్ అన్న.
రేయ్ ఇక్కడున్నారా?
ఏంటది?
నవరంగ సమోసారా, మీకు ఇష్టమని తెచ్చాను. ఆడికి కూడా ఇవ్వు.
ఆడికి
రేయ్
సరే.
అరే ఏం లేదురా.
ఏంటది? గోల్చీను భద్రా. ఇదేంట్రా కొత్తగా?